ఈరోజు నిర్మలా ఏజెన్సీస్ షోరూంలో వాసన్ I care వారి సౌజన్యంతో I camp పెట్టడం అనేది జరిగింది. ఈ ఐ క్యాంపులో నిర్మలా ఏజెన్సీ స్టాఫు, వాళ్ళ ఫ్యామిలీసు, వాళ్ళు అందరూ చూపించుకుంటా ఉన్నారు, చూపించుకున్నారు. అదేవిధంగా ఒక్కొక్కరికి వాళ్లకు ఐ ప్రాబ్లం ఉందని తెలియదు, తెలియని వాళ్ళకు కూడా కొంతమందికి ప్రాబ్లం ట్రేస్ అవుట్ కావడం, వాళ్లకు సజెషన్స్ ఇవ్వడం, అంతేకాకుండా వాళ్ళు మళ్ళా హాస్పిటల్కి రమ్మని చెప్పడం, ఈ హాస్పిటల్లో పూర్తిగా చెకప్ చేసేసి డాక్టర్ సజెషన్ తోటి వాళ్ళకి ఏం కావాలనో ట్రీట్మెంట్ కూడా ఫ్రీగా ఉచితంగా చేయడం అనేది జరుగుతుంది. ఇక్కడ చూపించుకున్న ఈరోజు ఇక్కడ చూపించుకున్న ప్రతి ఒక్కరికి కూడా ఒక టోకెన్ ఇవ్వడం జరిగింది. ఈ టోకెన్ తీసుకొని పోయిన తర్వాత వాళ్ళకు free consultation, free doctor doctor checkup కూడా ఫ్రీగా ఉంటుంది. దాంట్లో ఏ ఛార్జెస్ లేవు. కాబట్టి వన్ మంత్ వ్యాలిడిటీ ఉంటుంది ఆ టోకెన్కు. కాబట్టి మన స్టాఫు, మన మిత్రులు అందరూ ఈరోజు ఎవరైతే చూపించుకున్నారో వాళ్ళందరికీ కూడా ఫ్రీ క్యాంపు, ఇక్కడ ఫ్రీ క్యాంపు, తర్వాత హాస్పిటల్కి పోయేసి కూడా ఈ టోకెన్ తీసుకొని పోతే వన్ మంత్ ఫ్రీగా, డాక్టర్ ఫీజు ఉండదు, అక్కడ కన్సల్టేషన్ ఫీజు ఉండదు, వాళ్ళకు పూర్తి మెడికల్ సజెషను అన్నీ ఇస్తారు. కాబట్టి అందరూ వాడుకోవాలని కోరుకుంటున్నాం.
పురి ప్రజలకు నమస్సుమాంజలు. ఈరోజు నిర్మలా నరసింహారెడ్డి గారు తన నిర్మలా ఏజెన్సీస్లో వాసన్ I care వారి స- స- సహకారంతో ఒక I camp నిర్వహించడం జరిగినది. వారి స్టాఫ్ కాకుండా మిత్రులకు కూడా ఇటువంటి ఒక అవకాశాన్ని అందించడం నిజంగా ఎంతో మంచి కార్యక్రమం. గతంలో అనేక మంచి కార్యక్రమాలను నిర్మలా నరసింహారెడ్డి గారు నిర్వహించారు. ఈ ఒక్క నెలలోనే మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. అదేవిధంగా సంక్రాంతి సందర్భంగా ముగ్గుల పోటీలను నిర్వహించారు. ఈరోజు I camp నిర్వహించి ఎంతోమందికి సహాయపడ్డారు. ఎవరైతే ఇక్కడ ఐ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేస్తారో వారికి వాసన్ I care వారు ఒక కార్డు ఇవ్వడం జరిగినది. వన్ మంత్ వ్యాలిడిటీ ఉంటుంది. ఇంత మంచి కార్యక్రమాన్ని
నిర్మలా ఏజెన్సీ అధినేత నరసింహారెడ్డి గారు వాళ్ళ ఏజెన్సీ ప్రాంగణంలో వాసవి I care వారి యొక్క సౌజన్యంతో I camp నిర్వ నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా నిర్మలా ఏజెన్సీలో పనిచేసేటువంటి ఉద్యోగులందరికీ కూడా ఈ సదా సదా అవకాశాన్ని కల్పించినటువంటి వారికి ప్రత్యేక ధన్యవాదాలు. మరియు ఇటువంటి క్యాంప్స్ అంటే వాళ్ళ దగ్గర పనిచేసేటువంటి వ్యక్తులనే తమ సొంత వ్యక్తులుగా గుర్తించి వారికి అవసరమైనటువంటి మెడికల్గా తీసుకున్నటువంటి వారి యొక్క నరసింహారెడ్డి గారి యొక్క దాతృత్వాన్ని కొనియాడుతూ ఇటువంటి క్యాంపులు మరిన్ని జరగాలని చెప్పి కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.